To you. Happy birthday to you. Happy birthday. ఒక అమ్మాయి వచ్చింది, రాగానే మా మనవడు నీతో మాట్లాడతాడా అమ్మా అని అడిగింది. అంటే చాలా తక్కువ మాట్లాడతాడు నానమ్మ అని చెప్పింది. అంత తక్కువ మాట్లాడితే నువ్వెలా ఫ్రెండ్ అయ్యావమ్మా అని అడిగింది. ఇందాక రాజేష్ అక్కడ ఏదో సర్దుతున్నాడంట, సర్దుతుంటే చెరి వాళ్ళ ఫ్రెండ్ వచ్చి what ray what are you doing అనగానే రాజేష్ వెనక్కి తిరిగి చూస్తే sorry uncle I thought it's Dhruv అన్నాడంట. Hello, welcome to Vaitla's party అండి. ఈరోజు చెర్రీ birthday. సో కొంతమంది ఫ్రెండ్స్ని పిలిచాం, చెర్రీ ఫ్రెండ్స్ కొంతమంది వచ్చారు, బెర్రీ ఫ్రెండ్స్ కూడా పిలిచాము. అయితే ఇంట్లోనే నేను సింపుల్గా ఇలా కేక్ చేశాను అండ్ కప్ కేక్స్ కొన్ని చేసా. రెగ్యులర్గా క్రీమ్ అవన్నీ పెట్టి చేద్దామంటే చెర్రీ వద్దు, ప్లెయిన్ కేక్ కావాలి అన్నాడు. అందుకే ఇలా క్రీమ్తో మూస్ కేక్ అయితే చేశాను. ఇది ఈరోజు స్పెషల్ కేక్ అనమాట. ఇది జీరో ఎగ్, ఇందులో ఎగ్ లేకుండా, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ బ్రాహ్మణ్స్ ఉన్నారంట కొంతమంది. సో ఎగ్ లేకుండా కేక్ కావాలంటే మూస్ కేక్ ఏమో ఇది చేశాను, అండ్ విత్ ఎగ్ ఏమో ఇది చేశాను అనమాట. అండ్ హాల్లో చిన్న సింపుల్ డెకరేషన్ చేశాను చూడండి, పెద్ద party ఏం కాదు, సింపుల్ birthday అనమాట. యశు చెర్రీ బెర్రీ వెళ్ళి తెచ్చుకున్నారు వాళ్ళకి నచ్చినాయి, happy birthday అలా. అండ్ రూ అని ఇలా పెట్టారు. అండ్ అత్తమ్మ రెడీ అయింది, వాళ్ళ ఫ్రెండ్స్ని అత్తమ్మనే రిసీవ్ చేసుకుంటుంది. అమ్మాయి వచ్చింది, రాగానే మా మనవడు నీతో మాట్లాడతాడా అమ్మా అని అడిగింది. అంటే చాలా తక్కువ మాట్లాడతాడు నానమ్మ అని చెప్పింది. అంత తక్కువ మాట్లాడితే నువ్వెలా ఫ్రెండ్ అయ్యావమ్మా అని అడిగింది. అప్పుడు ఏమన్నదమ్మా,
ఏమండి?
నీకు అన్నట్లాంటి డౌట్లు ఎందుకు వస్తాయమ్మా?
అదే అట్లా అడిగితే హ్యాపీ ఫీల్ అవుతారు కదా పిల్లలు.
హ్యాపీ ఫీల్గా నాకేమనిపించింది తెలుసా, మామ బాగా మామ బాగా కొంగులు గుంజేటోడు అన్నావు కదా, మన వల్ల అది వచ్చిందేమో డౌట్ వచ్చిందేమో.
ఆ, మా చిన్న మనకి వచ్చింది ఆల్రెడీ. మా పెద్దోడు వాళ్ళ నాన్నలాగా కానీ మా చిన్నోడు సేమ్ అదే కేటగిరీ.
సేమ్ అదే కేటగిరీ, అందుకే డౌట్ క్లియర్ చేసుకుందేమో అనిపించింది. సో ఇంకిద్దరు రావాలంట, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. అండ్ రండి ఇంకేమేం చేశానో చూపిస్తాను. ఫ్రెండ్స్ని పరిచయం చేయాలట మా యశు చెప్తుంది. చెర్రీ బెర్రీ శాండీ
స్టూడెంట్ కాదు, చెర్రీ వాళ్ళ
అండ్ వాళ్ళ డాడీ ఇద్దరు సేమ్ ఉంటారు. అండ్ ఇద్దరు సేమ్ హైట్ అయ్యారు అసలు. అండ్ డ్రెస్సులు కూడా రెండు, ఆయన షర్ట్లు అన్ని రాజేష్ షర్ట్లు అన్ని రూ వేసుకుంటున్నాడు, చూడడానికి సేమ్ ఉంటారు. నేను కూడా ఒక్కోసారి కన్ఫ్యూజ్ అవుతున్నా, సెవెంత్ క్లాస్కి అంత హైట్ అయిపోయిండు. సో ఇంకెవరో వచ్చినట్టున్నారు, రండి ఫ్రెండ్స్ని పరిచయం చేస్తా. హే అందరు రండి ఇటు, విధు నీ ఫ్రెండ్స్ని పరిచయం చేయ బేటా.
కమ్ హాయ్ చెప్పు.
Hi,
Vidhu వాళ్ళ ఫ్రెండ్స్ పరిచయం చేయి.
this is Hitesh.
Hitesh,
This is Ruhan. And this is Ruhan's brother, Ayush.
Ruhan, what's name? Ayush. ఇంకెవరో వస్తారన్నావు కదా బేటా, వస్తాడా?
Minhaj. Ah.
దా ఇక్కడ రా, ఇక్కడ లైట్ సరిగా లేదు, ఇక్కడ రా. నీ డ్రెస్ ధ్రువ్ birthday కి వెరీ డ్రెస్ ఇది బాగుంది కదా షర్ట్.
Mm.
కమ్. మీరిద్దరు క్లోజ్ ఫ్రెండ్సా?
మిన్హాజ్ ఉన్నారు.
మినాజ్ ఉన్నాడా? వీడైతే చిన్నోడు అసలు. విహాన్ ఎంత మాట్లా విహాన్ కాదు సారీ ఆయుష్ కదా, మాట్లాడవా?
సేమ్ వాడున్నట్టే ఉన్నాడు తమ్ముడు.
ఆయుష్ లానే ఉన్నాడు. అవును, వీళ్ళిద్దరు బ్రదర్స్. ఈ అబ్బాయికి కూడా అన్నయ్య ఉన్నాడు కానీ రాలేదు రమ్మంటే, నైన్త్ స్టాండర్డ్ అంట. అందరూ ఒకటే స్కూల్. అన్నయ్య కూడా సేమ్ స్కూలా? ఎవరు ఎక్కువ క్లోజ్? మీరు ఇద్దరు ఫైట్ చేసుకుంటారా నాన్న ఎప్పుడన్నా?
ఆహా.
ఫైట్ చేసుకోరా?
మ్మ్.
కొంచెం కొంచెం ఫైట్ చేస్తారా? అసలు విధు క్లాస్లో ఎలా మాట్లాడతాడు నాన్న నువ్వు చెప్పు. అసలు అల్లరి చేస్తాడా?
చేస్తాడు.
ఫ్రెండ్ వస్తున్నా రాని అల్లరి చేస్తాడా?
అవును.
బాగా చదువుతాడా?
అవును, చదువుతాడు. కానీ కొంచెం సేపు టీచర్ లేకపోతే అరుస్తాడు అందరి మీద.
అరుస్తాడా? ఏమంటాడు?
అండ్ ఎవ్రీ వన్ బీ quiet అనుకొని ఇంత అరుస్తే అందరు బీ క్వైట్ అయిపోతారు.
బెర్రీ అంటాడా?
What about lunch period?
Be quiet అని?
What about lunch period?
Lunch పీరియడ్ ఎప్పుడు చూసినా రోమింగ్ చేస్తాడు.
ఆ, లంచ్.
ఎక్కడికి రోమ్ చేస్తాడు? ఎటు పోతాడు?
అన్ని బెంచెస్ దగ్గరికి వెళ్ళి ఎవరేం తెచ్చారో చూస్తాడు. అప్పుడు టీచర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు. అక్కడే నిల్చుంటాడు, ఫుల్ లంచ్ అక్కడే తింటాడు.
టీచర్తో మాట్లాడతాడా? ఏం మాట్లాడుతున్నా నా టీచర్తోని?
ఏందమ్మా?
టీచర్ చాలా క్లోజ్ అంట కదా, టీచర్ పేరేంటి?
Haripriya teacher.
Teacher.
ఆ టీచర్ చూస్తూ ఉంటారు మీ వీడియో. హాయ్ చెప్పండి టీచర్కి.
Hi teacher.
So బాగా మాట్లాడతారా టీచరే?
టీచర్ పక్కకు కూర్చొని తింటాడంట.
ఇక్కడ రండి, నాని దగ్గర కూర్చొని మాట్లాడుతున్నారు అందరు.
పెరుగు పెరుగు తీసుకొచ్చుకోవద్దు అంటది విధు అంటది.
కాదు నాని.
పెరుగు తీసుకుపోతావు నువ్వు మంచిగా కూర్చొని ఇంతే తింటావా అంటే ఇంతే తింటా మీ ఫ్రెండ్
పేరు నాని పేరు
నేను పికప్ చేసుకుంటాను, నువ్వు కూర్చో నువ్వు కూర్చో, నేను పికప్ చేసుకుంటా. ఓ విధు ఫ్రెండా? Hi, come come. Hi. ఇద్దరు బ్రదర్సా?
బ్రదర్స్. అరే మీరు అందరు రెండు రెండు ఉన్నారు ఇంద్రా, అంత బాయ్సే ఉన్నారు.
కమ్ కమ్. అందరు బాయ్సే ఉన్నారు మా గ్రూప్ వాళ్ళందరూ. సో ఇంకా ఏం చేస్తాడు విధు మీరు చెప్పాలి.
అల్లరి చేస్తాడా స్కూల్లో మా విధు?
నాకు అర్థమవుతుంది వెనకాల ధ్రువు పెట్టుకుని విధు గురించి పంచాయతీ ఏంది చెర్రిని పిలవండి.
చేస్తారు.
వాడు రాడు.
కాదు వాళ్ళ అన్న గురించి ధ్రువుని అడుగుదాం కానీ.
కాదు, మా నాని వండుతుంది, మా నాని పెడుతుంది, మా మమ్మీ ఇది చేస్తుంది. మీరు అందరూ మీ మమ్మీ భలే వండుతుంది రా, నువ్వు ఎందుకు వండవని అడిగారంటే ఎవరు అడిగిండ్రు ఇలా?
స్టీవ్. వేరే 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 క్లాస్మేట్.
వేరే బాబా నిన్ను అడిగింది.
వాళ్ళ నాన్న గురించి ఏం చెప్తాడు?
ఇంకెప్పుడు మాట్లాడు. కొన్నిసార్లు ఇది నా నాని చేసింది అలా మాట్లాడు, ఇంకెప్పుడు అసలు మాట్లాడు.
మాట్లాడా? వాళ్ళ అమ్మ గురించి ఏం చెప్తాడు?
ఇంకా టీచర్ ఏమంటే తెలుసా, నా నా నాటినెస్ చూసి మినాజ్ నాటి అయిందని చెప్తుంది టీచర్.
నీ వల్ల
True, compulsory true.
Okay okay. So మీ అందరికి విధు ఇష్టమా?
ఇష్టం.
ఒక్కొక్కరిని ధ్రువ్ గురించి అడుగుతా, ఏం చేస్తాడో చెప్పాలి. అవును మరి మీరంతా వాళ్ళ ఫ్రెండ్స్ కదా, అవునా కాదా? వాడు ఎలా నీకు తెలిసిందే చెప్పు. వాడు ఏం చేస్తాడు స్కూల్లో? బాగా చదువుతాడా? ఎలా చేస్తాడు? ఎలా మాట్లాడతాడు చెప్పండి. అల్లరి చేస్తాడా? టీచర్ తోటి ఎలా ఉంటాడు? నేను అడుగుతాను, మీరు చెప్పాలి.
ధ్రువ్ వాళ్ళ ఫ్రెండ్ శరణ్య, రైట్? సో తను చెప్తుంది ధ్రువ్ గురించి. ధ్రువ్ ఎలా ఉంటాడమ్మా క్లాస్?
చెప్పు.
చాలా తక్కువ మాట్లాడతాడు. నోట్స్ అడుగుతాడు, మాట్లాడడు, చాలా స్పెసిఫిక్ పీపుల్ తోటే మాట్లాడతాడు.
And Dhruv the closest friend ఇక ఇక్కడ ఉన్నాడు.
చెప్పు.
బా బాగానే చదువుతాడు. ఆదిదేవ్తో ఎక్కువ మాట్లాడతారు నాకన్నా.
ఫస్ట్ వీళ్ళిద్దరు ఒక దగ్గరే కూర్చునే వాళ్ళు, కానీ వీళ్ళిద్దరు టూ మచ్ మాట్లాడుతున్నారు అని చెప్పేసి టీచర్ సపరేట్ సపరేట్ చేసి కూర్చోబెట్టిన తర్వాత ఆదితో మాట్లాడుతున్నావా?
Yes.
Yes, he, yes, he'll talk to girls.
వాళ్ళ నాన్న గురించి ఏం చెప్తాడు?
వాళ్ళ నాని వంటలు చేసి పెడుతుందని చెప్తాడు. ఇంకా నాకు ఇది చేసిందని చూపిస్తాడు, అంతే, ఇంకేం చెప్పడు.
సో ఇది birthday కి వచ్చిన గ్యాంగ్ అన్నమాట. మరి birthday party స్టార్ట్ చేద్దామా? ఇంకెవరన్నా రావాలా? వస్తలేరా? సరే అయితే కేక్ పెట్టేద్దాం. Two three.
Happy birthday.
Thank you.
మనం ఇప్పుడు థర్టీన్ క్లాప్స్ కొడదాం, ఓకేనా? One
two three four five six seven eight nine ten eleven twelve.
Come కిందకి దిగు శాండీ, కిందకి దిగు. ఇక్కడ రా, ఇక్కడ నుంచో. కట్ చేయి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, What intelligent.
God bless you Dhruv, love you. ఇప్పుడు ఒక్కొక్కరు ధ్రువ్ గురించి ఒక వర్డ్ చెప్పాలి. ధ్రువ్ గురించి నువ్వేం చెప్తావు?
Friendly.
Friendly. What do think about Dhruv?
Talkative.
Talkative. Good boy.
Good boy. కానీ నువ్వేం చెప్తావు?
Silent killer.
ఓ silent killer అంట. ఇగో బుడ్డదాన్ని అడుగుదాం.
I don't know. I don't know.
You don't know?
No. ఇష్టం. ఇష్టం.
ఇష్టమా? అబ్బా సూపర్ అసలు వీడు క్లాస్ కట్టాడు అందరూ. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళ బ్రదర్ గురించి, ధ్రువ్ గురించి చెప్పు నాన్న, నువ్వేమనుకుంటావు?
He's kind, caring and loving.
You love your అన్నయ్య? ఏం చెప్తావు అన్నయ్య? Love you, love you Dhruv చెప్పు నాన్న.
He's kind.
Kinda.
He's helpful. I don't know.
Helpful.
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 Helpful. నేనైతే లవ్ you బేటా అని చెప్తా.